allu arjun గారు prees meet పెట్టి ఏదైతే మాట్లాడారో, అలాగే సీఎం revanth readdy గారు నిన్న అసెంబ్లీలో allu arjun గురించి కీలక వాక్యాలు. సో ఇప్పుడు అసలైన స్టార్ట్. అక్కడ అసెంబ్లీలో మన సీఎం revanth readdy గారు allu arjun కీలక వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ కే ఏంటి ఇలా కదిపారని, ఇలా ఫాల్స్ ఇన్ఫర్మేషన్లు ఇచ్చారని, ఇదంతా జరిగిన తర్వాత మన allu arjun గారు నైట్ ఏడు గంటలకి prees meet పెట్టారండి. allu arjun గారు prees meet పెట్టేమన్నారు తెలుసా? అసలు నాకు జరిగిందంతా ఒక ఫాల్స్ ఎలిగేషన్, ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకుని అన్నారు. నా పైన ఏవో ఆరోపణలు చేస్తున్నారు, నా క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తున్నారు అని అంటున్నారు. అసలు ప్రాపర్గా చెప్పాలంటే allu arjun గారు ఏమంటున్నారంటే, నేను పర్మిషన్ తీసుకున్నాను, థియేటర్కి వెళ్ళాను, పర్మిషన్ తీసుకుని మాత్రమే థియేటర్కి వెళ్ళాను, అక్కడ పోలీసులు కూడా నన్ను సహకరించారు, సహకరించి అలా పక్కకి పక్కకి వెళ్ళండి అని allu arjun గారు నేను నేను వెళ్తుంటే వాళ్ళు కూడా నాకు పర్మిషన్ ఇచ్చారని అంటున్నారు. నేను ఒకవేళ వెళ్తున్నప్పుడు మీరు పరి సార్ మీకు పర్మిషన్ లేదు, మీరు ఇక్కడ వెళ్ళకూడదు అని నన్ను వెనక్కి పంపిస్తే నేను వెళ్ళిపోతా కదా. నిన్న అసెంబ్లీలో allu arjun గురించి కీలక వాక్యాలు. ఈ సీఎం revanth readdy గారు చెప్పింది కరెక్టు, ఇక్కడ మన allu arjun గారు చెప్పింది కరెక్టు, ఏదైతే నాకైతే అర్థం కావడం లేదు. allu arjun గారు అలా చెప్పారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే, నా పైన చాలా ఫాల్స్ ఎలిగేషన్స్ ఉన్నాయి. అంటే నేను ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాను, నేను ఒక మంచి పాన్ india సినిమా తీశాను, అదంతా కేవలం చూడలేక ఏదేదో చెయ్యాలని ఇలా ఫాల్స్ ఎలిగేషన్స్, ఇలా ఒక రూమర్స్, ఇలా నా పైన ఏదో చెయ్యాలని చట్టబద్ధంగా ఏదో న్యాయంగా చేయకపో న్యాయంగా చేయకుండా ఇలా మళ్ళీ నా విషయాలన్నీ ఇలా లోతుగా తవ్వుతూ వెళ్తున్నారని అంటున్నారు. ఇదంతా ఏంటంటే నిన్న ఒక పెద్ద వార్లా జరిగిందండి. ఇదంతా నిన్న చాలా పెద్ద వార్లా జరిగింది. అసలు యాక్చువల్గా నిన్న నీకు మీకు వీడియో పెట్టాలనుకున్నా, బట్ అవ్వలేదు, చాలా ట్రై చేసా. కానీ ఈ వీడియో చూడాలి మీరు. మీరు చూస్తే మీకు ఇంకా కొంతమంది ప్రముఖులు, ఇంకా కొంతమంది సినీ నటులు ఇలా ఎలా రెస్పాండ్ అయ్యారని చూస్తారు. సో allu arjun అన్ని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో క్లియర్ కట్గా, అంటే మన పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళి క్లియర్ కట్గా నోటీసులు చూపించి ఒక పర్టికులర్ ఇన్సిడెంట్ జరిగింది, ఇలా మీరు శాంతి భద్రతలు కాపాడాలి, మీరు ఖచ్చితంగా మాకు సహకరించాలని క్లియర్ కట్గా అతను చెప్పి, అతను కూడా allu arjun కూడా సహకరించాడు, వచ్చాడు, పోలీసులు ఇదంతా తీసుకువెళ్ళారు. ఆ నైట్కి నైట్కే ఏమైందో తెలియదు, కేసు అన్నారు, బెయిల్ వచ్చింది, మళ్ళీ యాజ్ యూజువల్గా రిలీజ్ అయ్యాడు, మళ్ళీ ఒక prees meet పెట్టాడు, మళ్ళీ అందరికీ thanks చెప్పాడు. ఇదంతా పర్టికులర్గా జరిగిపోయిన ఇన్సిడెంట్ని మళ్ళీ ఎందుకు లోతుగా తవ్వుకుంటూ వెళ్తున్నారని సీఎం revanth readdy పైన చాలా కఠినంగా మన allu arjun ప్రశ్నించాడు నన్ను ప్రెస్ మీట్లో. ఇంకో విషయం, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నాకు కూడా చాలా బాధ వేసిందండి. revathi గారు చనిపోయారు. ఓకే, ఆవిడికి ఎంతో కొంత న్యాయం జరగాలనుకున్నాం, కానీ అది ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది ఒక యాక్సిడెంట్ అని, ఇది అని అది అని చెప్పి ఆయన ముగించేశారు. revathi గారు చనిపోయారు, ఓకే. revathi గారు కొడుకు అంటే ఒక పిల్లడు ఉన్నాడు కదా కిమ్స్ హాస్పిటల్లో అంతా అంటే ఏంటంటే, సో ఇదంతా పక్కనుంటే allu arjun గారు ఆ రోజు ఫ్యామిలీతో వచ్చి సినిమా చూశారండి. allu arjun గారు ఆయన ఫ్యామిలీతో వచ్చి సినిమా చూశారు. వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీయే. మీరేదా మీరెలా వచ్చారో కాకపోతే ఏంటంటే ఇక్కడ సినిమా వాళ్ళకి మామూలు వాళ్ళకి, సినిమా వాళ్ళు సినిమాని ఎలా జనాలు ఎలా చూస్తున్నారు అనే పిచ్చితో వస్తారు. మనం ఏంటంటే సినిమా ఎలా తీశారనే పిచ్చితోనే వెళ్తాం. ఇక్కడ జరిగేది అంతే, ఏం లేదు, ఏం మారిపోదు. ఇంకో పది పదిహేను రోజులు అయితే అది ఓటీటీలో వస్తుంది, హ్యాపీగా ఫ్యామిలీతో చూడొచ్చని. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఆయన ఎవరైతే వాళ్ళ నాన్నగారు ఉన్నారో, ఇప్పుడు revathi గారు హస్బెండ్ ఉన్నారో, ఆయన క్లియర్ కట్గా మనకి మెన్షన్ చేశారు, ఈ అబ్బాయి అల్లు అర్జున్కి ఒక బిగ్ ఫ్యాన్ అని. సో అలాంటప్పుడు జనాలు వెళ్తారండి, సో వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే నేను allu arjun గారు చాలా నా పైన ఫాల్స్ ఎలిగేషన్స్ జరిగాయి, నా పైన రూమర్స్ వచ్చాయి, అదొక అదొక ఏంటంటే అదొక యాక్సిడెంటు, అదొక అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ డెత్, మేమేం చేస్తాం, మేమేం చేయలేదు, మేము అలా జరుగుతుందని రాలేదు అని చెప్పారు. తను ఒక వీడియో రిలీజ్ చేసి క్షమాపణ కూడా చెప్పాడు. సో ఇది ఇలా అవుతుంది. ఇది ఇలా అవుతుంటే ఇక్కడ ఇక్కడండి మనం ఇక్కడ మనం మెయిన్ ఇక్కడ మనం మెయిన్ పాయింట్కి రావాలి. ఏంటంటే allu arjun గారు అరెస్ట్ అయ్యారు, allu arjun గారు జైలుకి వెళ్ళారు, allu arjun గారికి కోర్టుకు తీసుకెళ్లారు, allu arjun గారికి బెయిల్ వచ్చింది, అల్లు allu arjun రిలీజ్ అయ్యాడు. రిలీజ్ అయిన తర్వాత ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత చాలా మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టిన తర్వాత అంత హ్యాపీగా ఉంది అనే టైంలో ఇప్పుడండి మన తెలుగు సినిమా ఇండస్ట్రీ, మన టాలీవుడ్ ఇండస్ట్రీ, మన ఇండస్ట్రీ, తెలుగు పరిశ్రమ సినిమా ఎలా ఉందంటే, నేను తెలంగాణ సీఎం revanth readdy గారు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. allu arjun అనేవాడు కూడా ఒక పౌరుడు, భారతదేశంలో ఒక పౌరుడు, ఆయనకు కూడా ఈక్వల్ చట్టం ఉండాలి. అలానే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్షించడమే ఈ చట్టం పని, చట్టం తన పని తను చేసుకుపోతుంది అని క్లియర్ కట్గా చెప్పారు. కానీ నిన్న సీఎం revanth readdy గారు ఏమన్నారంటే, సీఎం revanth readdy గారే కాదు, ఈవెన్ నేను కూడా అంటున్నా అండి, ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత హ్యాపీగా అందరూ ఇటు వాళ్ళు అటు చిల్లా చెదరైపోయారు. ఒక ఇన్సిడెంట్ జరిగింది. తర్వాత ఏంటి, allu arjun బెయిల్ వచ్చింది, కేసు ఇదంతా అయింది, ఓకే. సో ఇప్పుడు ఇక్కడ revathi గారి అబ్బాయి, revathi గారి ప్రాణం ఎలానో పోయింది. revathi గారి అబ్బాయి కిమ్స్ హాస్పిటల్లో అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉంటే కనీసం వాళ్ళ మూవీ టీం, కనీసం డైరెక్టర్, కనీసం allu arjun, అంత ఎందుకంటే గీతా ఆర్ట్స్ మన అరివే అల్లు అరవింద్ గారు, కనీసం వాళ్ళ ఎవ్వరు ఒక్కరైనా సరే కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి ఆ బాబు ఎలా ఉన్నాడు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అని కనీసం ఒక ఇన్ఫర్మేషన్ కూడా అసలు తెలుసుకోలేదంటండి. అంటే చూడండి, సినిమా వాళ్ళు ఎంత ప్రజల పట్ల ఎంత నెగిటివిటీ ఉన్నారో నాకు అయితే అర్థమైంది. నిజంగానే నాకు ట్రూలీ ఇది నా ఇది నేను జెన్యున్గా చెప్తున్నానండి. క్లీన్ కట్గా యాక్సెప్ట్ చేయాల్సింది ఏంటంటే, సీఎం revanth readdy గారు చెప్పిన దాంట్లో allu arjun కాలిపోయిందా, allu arjun గారికి చెయ్యి పోయిందా, allu arjun గారికి కళ్ళు పోయాయా, allu arjun గారికి లేకపోతే ఏమైనా రెండు కిడ్నీలు పోయా, allu arjun గారు ఏమైనా లేకపోతే హెల్త్ ఇష్యూ వల్ల సఫర్ అయ్యారా, ఏమైందండి? ఇప్పుడు ఒక ప్రాపర్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగింది, ఆయన జైలుకి వెళ్ళారు, కోర్టుకు వెళ్ళారు, వచ్చారు, అయిపోయింది. వీళ్ళందరూ ఇప్పుడు సినిమా మనం చెప్పాం కదా, తెలుగు పరిశ్రమ తెలుగు పరిశ్రమ అనేది ఇక్కడ ఉండాలని సినిమాల పట్ల చెప్తున్నారు. కానీ మన తెలుగు పరిశ్రమ ప్రజల్లోకి వచ్చేసరికి ఇదిగో ఇక్కడ ఇలా కింద ఉంటుందండి. కనీసం నేను కూడా వీడియో చూశానండి, ఎక్కడెక్కడ లేని హీరోస్ అందరూ వస్తున్నారు. తెలుగు పరిశ్రమ హీరో అంతా allu arjun ఇంట్లో దగ్గరికి వచ్చి ఆయనకి ఏదో అయిపోయినట్లుగా, ఓకే ఏమైంది మీకు, ఓకే ఏమైంది మీకు, అసలు ఎందుకంటే నాకు అర్థం కాదు. నువ్వు మీరు ఒక భారతీయ పౌరులు అయితే అక్కడ బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, అతనికి ఏం జరిగిందని మీరు అక్కడికి వెళ్ళాలి. కానీ ఇక్కడ allu arjun గారికి ఏం జరిగిందని ఓ తెలుగు పరిశ్రమ అంతా allu arjun గారి ఇంటి గేటు ముందు క్యూలు కడుతూ కలిసి హగ్గలిస్తూ షేక్ హ్యాండ్లు ఇస్తూ ఏంటండి ఇది? ఇదంతా ఏంటి నాకు అర్థం కాదు. మేమంతా మిమ్మల్ని ప్రేమించే వాళ్ళమే కదా, కనీసం మా పైన ప్రేమ మీకు కనీసం మీ మాకు ఏదైనా అయితే కనీసం వచ్చి చూసి అంతైనా ఉండాలి కదా. మీకోసం మేము థియేటర్ల దగ్గరికి వస్తాం, బ్యానర్లు కడతాం, కొబ్బరికాయలు పగల కొడతాం, హారతలు ఇస్తాం, సినిమాకి టికెట్లు ఎగరేస్తాం, నాన్న జోబుల్లో దొంగతనం మరీ చేసి మేము సినిమా సినిమా కోసం మేము అంత దూరం వస్తాం. మీరు ఎందుకండి కనీసం అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్న పిల్లోడు గురించి, కనీసం అంత ఎమర్జెన్సీలో ఉన్న ఒక పిల్లోడు గురించి మీరు కనీసం ఏ హీరో, ఏ ప్రొడ్యూసరు, ఏ సినిమాటోగ్రాఫరు, ఏ పరిశ్రమ, ఏ పొలిటీషియన్ ఎవరు ఎందుకు అక్కడ రాలేదు? ఇది నేను కఠినంగా నేను ఖండిస్తున్నానండి, ఎందుకంటే ఇది రాంగ్ అండి. allu arjun గారికి ఏమీ అవ్వలేదండి. allu arjun గారు యథావిధంగా ఇంటికి వెళ్తారు, హ్యాపీగా మళ్ళీ ఫ్యామిలీతో ఉంటారు, ఇదంతా అవుతుంది. కానీ అక్కడ ఒక ఫ్యామిలీ అల్లా కుల్లాలం అయిపోయిందండి. allu arjun గారు ఏదో సినిమాలో ఒక డైలాగ్ చెప్తారు, ఆ డైలాగ్ ఇదేనేమో ఒకసారి మీరు వినండి. మరి ఇక్కడ జరిగింది ఏంటండి చెప్పండి, ఇక్కడ జరిగింది ఏంటి? సో ఇదంతా ఏంటంటే allu arjun ప్రెస్ మీట్లో నేను అంటున్నారు, నా పైన ఫాల్స్ ఎలిగేషన్ జరిగింది, నా పైన రూమర్స్, నా పైన నా క్యారెక్టర్ని బ్యాడ్ చేశారు, నేను ఇంకా నేను తెలుగు సినిమా పేరు నిలబెట్టడానికి వెళ్తున్నా. తెలుగు సినిమా పేరు నిలబెట్టు, ఎలా నిలబెడతావు? నువ్వు ఒక ప్రాపర్ సినిమాని తీసి, పుష్పకి నేను కనీసం రివ్యూ కూడా చెప్పలేదండి, ఇప్పుడు చెప్తున్నా. రివ్యూ రివ్యూ కాదు, ఇది నా ఓన్ మాటలో చెప్తున్నా. నాకు పుష్ప సినిమా అసలు నచ్చలేదండి, నిజంగానే నాకు నచ్చలేదండి. ఏముందండి, అదేమైనా భారతదేశానికి ఆదర్శనమయ్యే ఒక అందమైన చిత్రమా, లేకపోతే సంస్కృతి సాంప్రదాయాలను పంచే ఒక విలువైన చిత్రమా, లేకపోతే భావి భారతీయులకి మెసేజ్ని ఇచ్చే ఒక సోషల్ కంటెంట్ ఫిల్మా? ఎర్ర చందనం దొంగ, ఆ దొంగకు సపోర్ట్ చేస్తూ కొంతమంది దొంగలందరూ వెళ్ళారు అంతే కదండి. అందులో నేను కూడా ఉన్నానండి, నేను వెళ్ళాను, నేను ఒక దొంగనే, మీరు కూడా ఒక దొంగే. ఆ సినిమా నాకు నచ్చలేదని ఎందుకు చెప్పానంటే it's not worth. Pan India cinema అన్నారు కానీ పాన్ india అంత లెవెల్ లేదు. ఒకటే విషయం చెప్తా, నేను జెన్యున్గా ఉన్నా, జెన్యున్గా చెప్తున్నా. సుకుమార్ రైటింగ్లో ఫెయిల్ అయ్యారు, సుకుమార్ డైరెక్షన్లో ఫెయిల్ అయ్యారు.
allu arjun గారు యాక్టింగ్లో మాత్రమే పాస్ అయ్యిందండి సినిమా. allu arjun గారు వన్ మ్యాన్ షో చేశారు, యాక్టింగ్ ఎరగదీశారు. యాక్టింగ్ అంటే పెద్ద యాక్టింగ్ ఏం కాదు, ఆ కాన్స్టెన్సీ ఏదైతే ఉంటుందో పుష్ప వన్లో ఉన్న కాన్స్టెన్సీ అంతా పుష్ప టూ కాన్స్టెన్సీలో మెయింటైన్ చేసి బాగా తీశారు. నాకు ఫస్ట్ సీక్వెన్స్ ఫస్ట్ సీన్ అప్పుడే నాకు అర్థమైపోయింది, వేలు పడుతున్నప్పుడే నాకు అర్థమైపోయింది సినిమాలో ఇంకేం లేదు అర్థమైపోయింది. ఎందుకంటే ఆయన ఎక్కడికో వస్తారు, ఏదో ఫైట్ చేస్తారు, చైనాలో ఫైట్ ఇదంతా పది పదిహేను నిమిషాలు నడిపించినప్పుడే అర్థమైపోయింది సినిమాలో ఏం లేదు, ల్యాగ్ చేసుకుంటూ మనల్ని సీట్లో కూర్చోబెడుతూ సుళ్ళు చెప్తూ వెళ్తారని నాకు అప్పుడే అర్థమైపోయింది. అలాగే ఇప్పుడు అసలు విషయాలకు వద్దాం. పుష్ప సినిమా భారీ రికార్డులు కొట్టింది, భారీ అంచనాలు తాకేసింది అని అల్లు అరవింద్ గారు అంటున్నారండి. పుష్ప సినిమా భారీ రికార్డులు కొట్టింది, భారీ అంచనాలు ఎత్తేసింది, భారీ భారీ స్థాయిలో ఉన్నది. నా కొడుకు ఎలా దిగిపోతున్నాడు, అలా ఎదిగిపోతున్నాడు, పరిశ్రమ చూడలేకపోతుంది అంటున్నారు, పొలిటీషియన్స్ చూడలేకపోతున్నారు అని అంటున్నారు. అసలు సినిమాకి వీళ్ళు పెట్టింది రేటు పదిహేను వందలు, బయట అమ్మిన రేటు మూడు వేలు. సినిమా పెట్టిన రేటు పదిహేను వందల రూపాయలు టికెట్లు పెడితే మీ కొడుకు ఏంటండి, నేను సినిమా తీసినా ఎదుగుతాను రికార్డులు, మీ కోరిక ఏంటి మీ కొడుకు ఏంటండి, నేను కూడా బద్దలు కొడతా, నాతో ఒక సినిమా తీయండి, పదిహేను వందల టికెట్ పెట్టండి, ఎందుకు డబ్బులు రావు నేను చూస్తా. ఈ ఛాలెంజ్ అండి. సినిమాకి టికెట్ పదిహేను వందలు ఎవడండి పెట్టారు నాకు అర్థం కాదు. సినిమాలో అంత సత్తా ఉంటే, సినిమాలో అంత తోపునెస్ ఉంటే, సినిమాలో అంత సోషల్ కంటెంట్, సినిమాలో అంత కంటెంట్ స్టోరీ ఉంటే పదిహేను వందలు పెట్టుకో అవసరం లేదండి. రెండు వందలు మూడు వందలకు కూడా సినిమాలు రిలీజ్ అయ్యాయి. రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, వంద రూపాయలకు కూడా సినిమాలు చూసి వంద వెయ్యి కోట్లు బాక్స్ ఆఫీస్ సినిమాలు ఉన్నాయి. అవి అవి ఇది కొంచెం చూసండి, ఇది వెయ్యి కోట్ల సినిమాలు, వెయ్యి కోట్ల క్రాస్ చేసిన సినిమాలు కదా. మీరు ఏదైతే అంటున్నారో ఈ సినిమా ఇది అదండి. టికెట్ల రేటు పెంచి చాలామంది కుర్రోళ్ళు ఈ సినిమా వల్ల చాలామంది కుర్రోళ్ళు పాకెట్ మనీ లేక అప్పులు చేసి మరీ సినిమాకి వెళ్ళారండి. మీరు అంటారు, మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి మేమేం అప్పులు చేసి సినిమాకి వెళ్ళమని లేదు, మేమేం సినిమాకి రమ్మని పిల్లలేదు. మీరు ప్రెస్ మీట్ పెట్టినా, ఒక ఆడియో ఫంక్షన్ పెట్టినా, సినిమా హీరోలు రిలీజ్ చేస్తున్నామని పెట్టినా ప్రెస్ వాళ్ళని పిలుస్తారు కదా, ప్రెస్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా. ఆ ప్రెస్ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇస్తుందండి? ప్రెస్ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇస్తుంది? పబ్లిక్కి ఇస్తుందండి. పబ్లిక్ ఎవరండి? మేము, మీరు, మనము. ఇది ఇక్కడ జరిగే కథ. అలాగే ఇప్పుడు ఈ సినిమా టికెట్ల రేట్ల గురించి పెట్ట మాట్లాడాను కాబట్టి ఇది కూడా మీకు చెప్తున్నా. సీఎం revanth readdy గారు ఆయన రాజకీయాల్లో ఉన్నంత వరకు ఇకపై ఏ సినిమాలకి బెనిఫిట్స్ టికెట్లు అమ్మబడవు. అలాగే టికెట్ ధర ఎంత కాకుండా ఎంతే విధంగా ఈక్వల్గా చేసుకుంటూ ప్రతి సినిమా ఉండాలని ఆయన నిన్న చెప్పారు. అంటే ఎంత మీన్స్ ఒక పదిహేను వందలు, ఎనిమిది వందలు, ఐదు వందలు చెప్తున్నారు కదా, అదంతా వేస్ట్ అండి. అంత నాకు ఒకటి అర్థం కాదు, వెయ్యి రూ వెయ్యి రూపాయలు పదిహేను వందలు అంటే నాకు తెలిసి ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఒక రెండు రోజులు మూడు రోజులు పదిహేను వందలతో బతుకుతాడండి, నాకు తెలుసు. ఎందుకంటే నేను మిడిల్ క్లాసు, మీలో ఉన్న నాలో ఉన్న మన వీడియో చూస్తున్న కూడా మీరు కూడా చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు. ఒక పదిహేను వందల రూపాయలతోని ఒక ఫ్యామిలీ రెండు రోజులు మూడు రోజులు బతుకుతుందండి. మీకోసం రెండు గంటలకు వచ్చి పదిహేను వందలు ఇచ్చేసి సినిమా చూసేసామంటే అది ఎవరిపైన ప్రేమ? కేవలం మీ పైన, మా అభిమాన పైన ప్రేమ. మీ అభిమానం ఎక్కడికి వెళ్ళింది? ఇదిగో హాస్పిటల్లో ఉంటే ఇక్కడికి వచ్చిందా? లేకపోతే మేము ఇక్కడ మీ ముందుకు వచ్చి అన్న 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 అని అరుస్తుంటే మాకేమైనా మీరు ఓకే మన ఫ్యాన్స్ ఎంత చేస్తున్నారు, మన ఫ్యాన్స్ మనం చేస్తున్నారు, మీరేమైనా మాకు రిటర్న్ ఇచ్చారా? మీరు ఇచ్చింది మాకు ఒక ప్రోడక్టు, మేమైతే కొన్నాం, తీసుకున్నాం, నచ్చితే వాడుతాం, లేకపోతే జల్లేస్తాం, అంతే కదా. సో అసలు పాయింట్స్ మీకు చెప్పాను. సో ఇదంతా మీరు విన్నారు కదా, ఇదంతా మీరు విన్నారు. సీఎం revanth readdy గారు చట్టం తన పని తను చేసుకుపోతుంది. allu arjun అసలు కనీసం మనిషి ఒక పౌ భారతీయ పౌరుడిగా కనీసం కృతజ్ఞతాభావం, కనీసం బాధ్యత, కనీసం క్షమాపణ కోరుకునే గుణం కూడా లేదని allu arjun గారిని కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే మన allu arjun గారు నా నాపై వస్తున్నవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్, రూమర్స్, నా క్యారెక్టర్ని బ్యాడ్ చేశారు, నేను ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు, నేను మంచి సినిమా తీసి, నేను పాన్ india సినిమాలు తీసి మన తెలుగు పరిశ్రమని ఎక్కడికో తీసుకెళ్ళాలని చూస్తున్నా, ఇది కేవలం ఒక యాక్సిడెంటల్ ఇష్యూ తప్ప దీనికి ఏమి మేము బాధ్యతడం అని మీరు అంటుంటే నాకు చాలా బాధగా ఉంది, నేను కూడా మీ అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తిని అని ఆయన అంటున్నారు. అలాగే కొంతమంది ప్రముఖులు allu arjun చేసింది తప్పు, సీఎం revanth readdy మాట్లాడింది తప్పు, ఇదిగో ఇప్పుడు నేను మాట్లాడింది కూడా ఒక తప్పు. సో మీకు ఎవరిది తప్పు అనిపిస్తుంది? సో మీకు ఎవరిది తప్పు అనిపిస్తుందో మన కామెంట్ బాక్స్లో ఉంటుంది కదా, దానిపైన మీరు రాయవసరం లేదు, జస్ట్ టెక్స్ట్ చేసి నాకు పంపించండి, చూద్దాం ఎవరిది తప్పు. సో ఇదండి ఈరోజు వీడియో. దీనిపైన నేను అసలు స్పందించాలి, మనం స్పందించాలి. ఎందుకంటే డబ్బున్నోడికి ఒక రూలు, డబ్బు లేనోడికి ఒక రూలు కాదు కదా. భారతదేశంలో రాజ్యాంగం పట్ల ఉన్నదందరికీ ఒకటే rule. Law is equal to all. Freedom of speech ఇచ్చారు కాబట్టి నేను ఇది మాట్లాడాను. మన india లో ఉన్నదంతా ఒకటే లా, అది ఈక్వల్ లా. పెద్దింటోడికి ఒకలాగా, చిన్నింటోడికి ఒకలాగా చట్టాలు చేయొద్దు అని మన సీఎం revanth readdy గారు కూడా చెప్పారు. మీరు ఆ చట్టాలు చేయండి, మన సినిమా హీరోలు హత్యలు చేసినా పర్లేదు, లేకపోతే ఇలా రోడ్ షోలో చేసినా పర్లేదు, వాళ్ళకు ఒక శిక్ష ఉంటుంది, వీళ్ళకు ఒక శిక్ష ఉంటుంది అని చెప్తే చట్టాలు మారిస్తే చట్టపరంగానే మనము ఈక్వల్గా పోతామని సీఎం revanth readdy గారు అన్నారు. రోడ్ షోలో చేసినా పర్లేదు, వాళ్ళకు ఒక శిక్ష ఉంటుంది, వీళ్ళకు ఒక శిక్ష ఉంటుంది అని చెప్తే చట్టాలు మారిస్తే చట్టపరంగానే మనము ఈక్వల్గా పోతామని సీఎం revanth readdy గారు అన్నారు. పోతే మన సినిమా ఇండస్ట్రీ, ఓల్డ్ ఇండస్ట్రీ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, అది చేసింది తప్ప, లేకపోతే ఈ వీడియోలో నేను మాట్లాడే కదా, నేను మాట్లాడిన మాటలు తప్ప, మీకు ఏ మాటలు అయితే మీకు ఏది తప్పు అనిపిస్తుంది, మీకు ఏది తప్పు అనిపిస్తే అది ప్లీజ్ కామెంట్ బాక్స్ రూపంలో తెలియజేయండి. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి ఒక మంచి యూస్ఫుల్ ఒక పర్టికులర్ ఇన్సిడెంట్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye.